నమస్తే ఫ్రెండ్స్, GS properties ఛానల్కి స్వాగతం. NH 65 Mumbai హైవేలో వెళ్తున్నాము. ఇక్కడ నుంచి జస్ట్ మనం 12 కిలోమీటర్లు వెళ్తే ఈరోజు ఒక 3 ఎకరాల భూమి మనకు అమ్మకానికి ఉంది. మీరు చూస్తున్నారు, ఇది NH 65 Mumbai highway. ఇక్కడ నుంచి స్టేట్ మనకు ఒకటే రోడ్డు, 16 లక్షలకు ఎకరము. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కుంది. ఈ ల్యాండ్ అమ్మకానికి పెడుతున్నారు. 3 ఎకరాల భూమి మనకు ఈరోజు నేను చూపించబోతున్నాను. ఇది NH 65 Mumbai highway నుంచి మనము ఇట్లా స్టేట్ హైవే వెళ్ళాలండి. ఈ స్టేట్ హైవే నుంచి జస్ట్ సెకండ్ బిట్, రెండో బిట్టు మనకు 3 ఎకరాల భూమి సేల్కి వచ్చింది. ఈ ల్యాండ్ యొక్క లొకేషన్ చూసుకుంటే మనకు కర్ణాటక స్టేట్ బీదర్ డిస్టిక్, మనకు మన్నాఖేలి దగ్గర ఈ ప్రాపర్టీ ఉంది. నిర్నా దాటేసినాక ముత్తంగి ఏదైతే ఉందో, నిర్నా ముత్తంగి, అక్కడ నుంచి జస్ట్ ఆ రోడ్ నుంచి మనం స్టేట్ హైవే నుంచి సెకండ్ బిట్టు ఇది కనిపించేది. ఇక్కడ రోడ్ ఉంది, మనకు హైవే ఉంది. ముంగట మనకు అప్రోచ్ 33 ఫీట్ రోడ్ ఉంది. దీనికి ఆనుకొని మనకు 3 ఎకరాల భూమి ఈరోజు సేల్కి వచ్చింది. మీరు చూస్తున్నారు, ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్, మొత్తం రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. స్క్వేర్ బిట్ ఉంటుంది దానికి, స్క్వేర్ బిట్టు కల్టివేషన్ ల్యాండ్ ఉంది మొత్తానికి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడొచ్చు. ఇది ఆల్రెడీ అగ్రిమెంట్ పైన ఈ ప్రాపర్టీ ఉంది వీళ్ళకు. ఇది మీరు చూస్తున్నారు, ఓనర్ దగ్గర నుంచి వేరే వాళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారు. ఈ ప్రాపర్టీ వీళ్ళు సేల్కు పెడుతున్నారు. 16 లక్షల ఎకరా చెప్పడం జరిగింది. ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. మీరు డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. దీనికి ఫామ్ హౌస్ చేయడానికి చాలా సూటబుల్ ఉంది. మీరు చూస్తున్నారు, పక్కకంతా తెలంగాణ వాళ్ళు కొన్న ప్రాపర్టీస్ ఉన్నాయి. ఈ ల్యాండ్ యొక్క లొకేషన్ వచ్చేసి కర్ణాటక స్టేట్ బీదర్ డిస్టిక్ నిర్నా పంచాయత్ కిందికి ఈ ప్రాపర్టీ ఉంది. నిర్నా దాటేసి ముత్తంగి నుంచి విలేజ్ వచ్చేసి మనకు మదర్గి విలేజ్ అండి. ముత్తంగి దాటేసినాక మదర్గి విలేజ్ ఉంది, అక్కడ ఈ ప్రాపర్టీ ఉంది. మీరు చూస్తున్నారు సాయిల్ ప్రజెంట్ ఇప్పుడే ట్రాక్టర్ వేశారు. ఇది ట్రాక్టర్ వేసిన తర్వాత నేను వీడియో తీయడం జరిగింది. చాలా మెత్తటి భూమి ఇది. ఇంతకుముందు ఇలా అనిపించేది కాదు, మొత్తం బీడు ఉంది. పక్కది కనిపిస్తుందా, ఇలా బీడు ఉండేది. ప్రజెంట్ వీళ్ళు ట్రాక్టర్ వేసి వీళ్ళు రీసేల్కు పెట్టారు. రేట్ కూడా ఇంకా తగ్గుతుర్రు, నెగోషియబుల్ ఉంటుంది. ఆల్రెడీ మీరు ఒకవేళ ఈ ప్రాపర్టీ చూడాలంటే మన నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే తక్కువ రేట్లో ఈ ప్రాపర్టీ ఉంది. కర్ణాటక స్టేట్ ఫామ్ 10 రెడీగా ఉంది. ఒకవేళ మీరు డైరెక్ట్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. స్క్వేర్ బిట్ ఉంది, లెవెల్ బిట్ ఉంటుంది. బీటీ రోడ్ నుంచి రెండో బిట్టు ముందు మనకు 33 ఫీట్ రోడ్ ఉంది. ఇంకా ముందు చాలా ల్యాండ్ సేల్ అయిపోయినాయండి మనకు. మీరు చూస్తున్నారు, ఇదే కనిపించేది మదర్గి విలేజ్. ఇది మదర్గి విలేజ్ కిందికే ఈ ప్రాపర్టీ వస్తుంది. 3 ఎకరాల భూమి 16 లక్షలకు ఎకరము. పక్క కూడా 3 ఎకరాలు సేల్ అయిపోయింది. ఆల్రెడీ వాళ్ళు కడీలు వేసుకున్నారు, తెలంగాణ వాళ్ళ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ చాలా అర్జెంట్లో సేల్కు ఉంది. మీరు చూడొచ్చు, ఇది అగ్రిమెంట్ పైన ఈ ప్రాపర్టీ ఉంటుంది. వీళ్ళు సేల్కు పెడుతున్నారు. ఇది జహీరాబాద్ నుంచి చూసుకుంటే మనకు 40 కిలోమీటర్స్ అవుతుంది. ORR Patancheru నుంచి చూసుకుంటే 120 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇది హైదరాబాద్ నుంచి ప్రాపర్టీ చూసుకుంటే మనకు 140 కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది.
ఇలా మీరు చూడొచ్చు, NH 65 Mumbai highway నుంచి ఓన్లీ 12 కిలోమీటర్. అది కూడా స్టేట్ రోడ్, మనకు స్టేట్ ఒకటే రోడ్ ఉంటుంది మనకు ల్యాండ్లో రావడానికి. ఇలా మీరు చూడొచ్చు, 16 లక్షలకు ఎకరము, 3 ఎకరాలు. స్క్వేర్ బిట్ ఉంది, లేవల్ బిట్ మొత్తానికి స్క్వేర్ ఉంది. మీరు ఇక్కడ బోర్ వేసినా బోర్ పడుతుంది. ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా అండి మనకు. టైటిల్ మొత్తం క్లియర్గా ఉన్న ఈ ప్రాపర్టీ నేను ఈరోజు ముందుకు తెచ్చాను. చాలా మంచి ప్రాపర్టీ అండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే చేయొచ్చు, మళ్ళీ రీసేల్ కూడా చేసుకోవచ్చు. 3 ఎకరాలు ఉంది, ఎగ్జాక్ట్ స్క్వేర్ బిట్ ఉంటుంది. రోడ్ ఫేస్ కూడా బాగుంది. ముందు 33 ఫీట్ అప్రోచ్ రోడ్ ఉంది. ఆ 33 ఫీట్ రోడ్ అయితే ఉందో నక్షలో ఉంది, ఆల్రెడీ మ్యాప్లో ఉంటుంది. ఇంకా ముందుకు చాలా ల్యాండ్స్ సేల్ అయిపోయినాయి. వాళ్ళకందరికీ వెళ్ళేది ఇదే దారి. మీరు చూడొచ్చు, ఇది మంచి బిట్ అని. ఎవరైనా ఇంట్రెస్ట్ ఛానల్ ఈ ప్రాపర్టీ చూడండి, మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. పక్క వాళ్ళు కొనుక్కున్నారు, ఆల్రెడీ కడీలు వేసుకున్నారు, తెలంగాణ వాళ్ళే కొన్న వాళ్ళు కూడా. ఈ ప్రాపర్టీ కూడా మీరు చూడొచ్చు. ఇది.